కన్వర్ట్ అయింది మోదీ కాదు రాహుల్. బీసీ సంక్షేమంపై కాంగ్రెస్ సర్కార్ది నటనే. ముస్లింలకు రిజర్వేషన్లనే మేము వ్యతిరేకిస్తున్నాం. బీసీలకు 42% ఇవ్వాలన్న డిమాండ్తో 2న ధర్నా మీడియాతో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచందర్రావు ఏడ ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. ప్రధాని మోడీ కన్వర్టెడ్ బీసీ అంటూ రేవంత్ రెడ్డి విమర్శలు చేయడం విడ్డూరంగా ఉంది. వాస్తవానికి కన్వర్ట్ అయింది మోదీ కాదు, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీనే. ఈ విషయాన్ని కాంగ్రెస్ నాయకులు గుర్తించాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు వ్యాఖ్యానించారు. బీసీల సంక్షేమంపై కాంగ్రెస్ది నటనేనని మాటలు చెప్పడం తప్ప చేతలో చిత్తశుద్ధి లేదు.
ధర్నా
ధర్నా చౌక్ దగ్గర 2 తారీఖున మహాధర్నా నిర్వహించనున్నట్లు చెప్తా ఉన్నారు. బీసీల కోసం బీజేపీ కూడా ఒక అడుగు ముందటికి వేసింది.
ముందుకు వేసుకేస్తుంది.
మరి చూడాల్సిన ఒక్క నిమిషం చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇగో ఇది నిన్న సిగాచి పరిశ్రమ మృతులకు ఇస్తానన్న కోటి రూపాయలు ఎక్కడా సారు అంటూ నిన్న హరీష్ రావు పోయండి.
నిజంగా దారుణం అదైతే.
ఇది నిజంగా గ్రేట్ సార్, మీరు ఇది ఈ విషయంలో గ్రేట్.
ఆవు స్వాగతించాలి ఇది నిజంగా వాళ్ళ పక్షాన.
ఈ దారుల్లో రాలేం పోలేం. ఇవన్నీ సపరేట్ బులెటిన్ మీకు డిస్ట్రిక్ట్ ఎడిషన్లో అందిస్తారు మిత్రులు. చాలా పెద్ద ఎత్తున తీసుకొస్తా ఉన్నాం వార్తలు, డిఫరెంట్ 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 కాన్సెప్ట్స్తో ఎక్కడా తగ్గకుండా తీసుకొస్తున్నాం మిత్రులారా.
మంచిగా మంచిగా వచ్చింది వార్తలన్నీ కూడా అన్ని కోణాలలో కూడా.
ఇంకా దీనికి రోజు మెరుగులు దిద్దుతూ ఉన్నాం. ఇగో ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది.